ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మ పిలుపు ద్వారా మనకు రాబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, ఈరోజు అమ్మవారు ఈ సందేశం ద్వారా మనకు ఏం తెలియజేయబోతున్నారు అంటే, బిడ్డ, ఈ యొక్క ధన త్రయోదశి రోజున ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ధనరాశిని తాకు, కోట్ల ధనం నీ సొంతం చేస్తాను, కాబట్టి నన్ను నమ్మి కేవలం రెండు నిమిషాలు విని తల్లి అని మనకు ఈ సందేశం ద్వారా ఆ తల్లి ఏం పరమార్థం తెలియచేయాలి అనుకుంటుందో వివరంగా తెలుసుకుందాం. కొత్తగా మన ఛానల్ కనుక ఎవరైనా చూసేటివారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. బిడ్డ, ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ధనరాశిని ఆలస్యం చేయకుండా తాకమ్మా, నీకు వచ్చేటువంటి కోట్ల ధనం నీ కళ్ళ ముందు ఉండే విధంగా చేస్తాను. సరిగ్గా కొన్ని నిమిషాలకు నీ యొక్క మనసుకు నీవు కోరినటువంటి కోరిక ఏదైతే ఉందో అది నీ ముందు ఉండేలా చేస్తాను. అలాగే నేను చెప్పేది నమ్మశక్యంగా లేదు కదూ, అలాగే నా తల్లి ఎందుకు ఇలా చెప్తుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నావు కదా, అయితే ఇది చివరి వరకు విను, నమ్మకంతో విను. ఆ తల్లి మనకు ఏం చెప్తున్నారంటే అండి, ఆ తల్లి మనకు ఈ విధంగా ఏదో ఒక సందేశాన్ని అందించారు అంటే మాత్రం దానిలో పరమార్థం ఏదో ఒకటి దాగే ఉంటుంది. మరి ఈ సందేశాన్ని పూర్తిగా వింటే అప్పుడే మనకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆ తల్లిని, ఆ యొక్క ధనరాశిని మనస్ఫూర్తిగా ఒక్కసారి తాకి నీ యొక్క కోరిక ఏంటి అనేది ఆ తల్లికి ప్రశాంతంగా తెలియజేసి ఈ యొక్క సందేశాన్ని ప్రశాంతంగా వినండి. బిడ్డ, నీ మనసులో నీవు పడుతున్నటువంటి కష్టం దగ్గర నుండి, బాధలు దగ్గర నుండి, నీవు కోరుకునేటువంటి చిన్న చిన్న సంతోషాలు, నీ యొక్క కోరికలు నీ తల్లికి ఏనాడు కూడా తెలియనటువంటివి కాదు. ఎందుకంటే నీవు స్వచ్ఛంగా ఉన్నావు కాబట్టి ఈ రోజున నా యొక్క భక్తుడిగా, భక్తురాలిగా పిలవబడుతున్నావు. చూడు బిడ్డ, నీకు ఈరోజు ఒక్క మాట అయితే చెప్తాను, జాగ్రత్తగా విను. ఎవరైతే అన్యాయాన్ని అనుక్షణం కోరుకుంటూ ఉంటారో, ఎదుటివారి నాశనాన్ని కోరుకుంటారో, ఎవరైతే కోపంగా ఊగులాడుతూ ఉంటారో వారు అందరూ కూడా ఎప్పుడైతే ఎదుటివారి యొక్క కష్టాన్ని చూసి నవ్వుకుంటూ ఉంటారో వారు అందరూ కూడా ఎప్పుడూ కూడా నా యొక్క గుడికి రావడానికి కానీ, నా యొక్క సన్నిధికి చేరడానికి కానీ, నా యొక్క ముఖ దర్శనం చేసుకోవడానికి కానీ ఎప్పుడూ కూడా అర్హులు కానే కారు. కానీ ఈ రోజున నీవు నా యొక్క సందేశాన్ని వినగలుగుతున్నావు అంటే నీకు ఆ అదృష్టం ఉంది కాబట్టి ఈ రోజు ఈ సందేశాన్ని, ఈ యొక్క ధనరాశిని తాకగలిగావు. ఇక ఈ రోజు నుండి నీ జీవితంలో ఆనందంతో పాటు సంతోషము, ధనము అన్నీ కూడా నిండిపోబోతున్నాయి. నేను చెప్పేటువంటి ప్రతి మాట నీకు నీ యొక్క భవిష్యత్తు కోసమే. ఇక నీవు ఆలోచించి ప్రతి మాట పైన కూడా శ్రద్ధను పెట్టి ఒక వాక్యాన్ని జాగ్రత్తగా వినడం, అర్థం చేసుకోవడం తెలుసుకో. ఇక ఈ రోజు నీవు ఈ మాటలు అన్నిటినీ కూడా ఎలా వినగలుగుతున్నావు అనేటువంటి పూర్తి అంశాన్ని నీవు గనక గ్రహించగలిగితే ఆశ్చర్యపోతావు. నీవు అంటే ఎదుటివారికి ప్రతిసారి కూడా అన్నీ చూసి తెలుసుకోవాల్సినటువంటి పనే లేదు. ప్రతిసారి కూడా నీవు ఏంటి అని తెలుసుకోవాలి అంటే నీలో ఉండేటువంటి తపన ఏమిటో తెలుసుకోవాలి, నీవు చేసేటువంటి మంచి ఏమిటో తెలుసుకోవాలి అని చెప్పి నీ గురించి అర్థం చేసుకోవడం లేదు అని ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటున్నావు. అయితే ఇది మాత్రం జాగ్రత్తగా విను. ఒక్క మాట చెబుతాను, నువ్వేంటి అంటే, నువ్వంటే ఏమిటి, నీ యొక్క మనసు అంటే ఏంటో అంతా కూడా నీకు నీవుగా తెలుసు, నీ తల్లికి తెలుసు. మరి ఎదుటి వారికి తెలియవలసినటువంటి అవసరం ఏముందో చెప్పు. నువ్వేంటో తెలిసినటువంటి వారు అయితే నిన్ను వేలెత్తి చూపించేటువంటి ప్రయత్నమే చేయరు కదా. మరి నువ్వేంటో నాకు తెలుసు, నీకు తెలుసు, ఎదుటి వారికి తెలుసుకోవాల్సినటువంటి అవసరమే లేదు. కాబట్టి తెలుసుకోవాలి అనుకున్నటువంటి ప్రయత్నం కూడా నీవు అసలు చేయనవసరమే లేదు. మరొకసారి నిన్ను హెచ్చరించి మరీ చెబుతాన్నాను, నీకు ఈ విధంగా ఎన్నోసార్లు తెలియపరిచాను. నీవు చేసేటువంటి పనులు కొంతమందికి అన్యాయంగా అనిపించవచ్చు. నీవు ఎంత న్యాయం చెయ్యాలి అనుకుంటున్నా కానీ, ఎదుటివారి యొక్క మంచిని నీవు ఎంత కోరుకుంటున్నా కానీ, నిన్ను వారు తప్పుడు దృష్టితో చూస్తున్నప్పుడు నీవు వారికి దూరంగా ఉండాలి కదా. నీవు నాకు అన్యాయం చేయాలి అని చూస్తున్నావు అని చెప్పి నిన్ను వారు నిందించవచ్చు. అంత మాత్రాన అవన్నీ కూడా నిజమవుతాయా? లేదు కదా. చూడు, నీవు ఎదుటివారికి మంచే చేయాలి అని అనుకుంటున్నావు, కానీ నీకు చెడు ఎదురవుతుంది. అనవసరంగా నిన్ను బాధ పెడుతున్నారు. ఎదుటివారు ఎంతవరకు నీలో ఉండేటువంటి మంచిని చూస్తున్నారో, ఎంత చెడును చూస్తున్నారో నీకు తెలియడం లేదు. కానీ నీవు అందరితోనూ కూడా ఆప్యాయంగా మాట్లాడతావు. నీ యొక్క కష్ట సుఖాలు అన్నీ కూడా పంచుకుంటావు. ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా కూడా అందరికీ చెప్పుకుంటూ ఉంటావు. ముందు ఇది మానేయ్. ఎదుటివారి యొక్క కష్టాలను పెంచుకొని వారి యొక్క బాధలను తెలుసుకొని ఎప్పుడైతే నీవు వారికి ఏదో ఒక మంచి చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటున్నావో అలా ప్రతిసారి ఏదో ఒక ఇరకాటంలో పడుతూ ఉంటున్నావు. కాబట్టి ముందు నీ గురించి నీవు ఆలోచించుకో. ముందు నీ కుటుంబ సభ్యుల గురించి ఆలోచించు. నీ కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి వారి యొక్క ఆలోచనలు, అదేవిధంగా వారి యొక్క అవసరాలను గురించి ఆలోచించి వారి యొక్క అవసరాలను తీర్చు. తరువాతే ఇతరుల గురించి. ముందు నీకు నీవుగా నీకు ప్రాధాన్యత ఇచ్చుకోకుండా పరుల కోసం ప్రాధాన్యత ఇచ్చినప్పుడు ప్రతి సమస్య కూడా నిన్ను ఈ విధంగా ఎప్పుడూ విధంగా పలకరిస్తూనే ఉంటుంది. కాబట్టి వారిలో కొంతమంది మంచివారు ఉంటారు, చెడువారు ఉంటారు, నిన్ను అనగదొక్కేటువంటి ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి నీవు ఎంత నిస్వార్థంగా ప్రేమించినా, ఎంత నిస్వార్థంగా ద్వేషించినా అర్థం చేసుకోలేనటువంటి ఈ సమాజంలో నీవు బ్రతుకుతున్నావు. కాబట్టి మంచి అయినా చెడు అయినా ఈ యొక్క సమాజం మనల్ని బహుకరించి మనకు సత్కారాలు ఏమీ చేయదు కదా. కాబట్టి నీవు నిజంగా నీతిగా అవసరమైనటువంటి పేదవారికి మాత్రమే దానం చెయ్యి, వారికి మాత్రమే సహాయం చెయ్యి, వారికి కావాల్సింది ఏదైనా సరే అందుబాటులో ఉండేటువంటి ప్రయత్నం చెయ్యి. కానీ అవకాశవాదులకు మాత్రం కాదు. నీవు గొప్ప గొప్ప అడుగులు ముందుకు వేయడానికి కావాల్సినటువంటి సందేశాలు, అలాగే నీవు చేసినటువంటి మంచి పనులు, ప్రతి ఆలోచన ఈ విధంగా అందరికీ కూడా చెప్పుకోవాల్సినటువంటి పనేమీ లేదు. అలాగే వారు నీకేమి ఉన్నతమైనటువంటి గౌరవాన్నో పదవనో ఏదీ కూడా ఇవ్వరు కదా. కాబట్టి వారికి ఎందుకు నీవు చేసినటువంటి పనుల గురించి చెప్పాలి?
కాబట్టి నిన్ను మరలా మరలా హెచ్చరించి మరీ చెబుతున్నది ఇదే విషయం. నీవు ఆలోచించిన విధంగా అందరి యొక్క ఆలోచనలు ఉండవు కదా. నీవు చేసినట్లే అందరూ చేయరు. కాబట్టి నీవు చేసేటువంటి పద్ధతులను బట్టి, నీ యొక్క ఆలోచనలను బట్టి, నీ మెలకువలు, నీ యొక్క తెలివితేటలు, నీవు ముందుకు రావడం కోసం నీవు చేసేటువంటి ప్రయత్నాలు, ఇలా అన్నీ కూడా వారితో చెప్పేస్తే ఎలా బిడ్డ? వారు తెలుసుకొని నిన్ను వారు ముందడుగు వేసేటువంటి ప్రయత్నాలు చేస్తారు, నిన్ను వెనకంజ వేస్తారు. ఇది నీవు కేవలం మాటల దగ్గర మాత్రమే ఆగిపోతున్నావు. కానీ నీ యొక్క మాటలను వారు ఆదర్శంగా తీసుకొని వారు కూడా ముందడుగు వేయాలి అనేటువంటి తపనతో నీ యొక్క పెద్ద పెద్ద అలవాట్లను, అలాగే ఆ యొక్క మంచి చేష్టలను, నీవు చేయాలనుకున్నటువంటి ప్రతి ఒక్క విషయాలను, అలాగే నిన్ను ముందుకు రానివ్వకుండా వారు చేస్తున్నారు. వారి యొక్క తెలివితో ప్రతిదీ కూడా నీకంటే ముందుగా అమలుపరుస్తున్నారు. ఇలా ప్రతిదీ కూడా అందరికీ చెప్పవద్దు, అర్థమయ్యిందా? నీకు జాలి, దయ, ప్రేమ, కరుణ ఇవి అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఈరోజు నీవు నా బిడ్డవయ్యావు. ఈ యొక్క సందేశాన్ని నీవు వినగలుగుతున్నావు కాబట్టి నీవు నా యొక్క బిడ్డవు అయ్యావు. కాబట్టి నిన్ను ఎప్పుడు కూడా సంరక్షించుకునేటువంటి బాధ్యత ఈ తల్లిది. కాబట్టి నీకు అన్ని విషయాల్లో కూడా మెలకువలను నేర్పిస్తూ ఉంటాను. కాబట్టి నీకు తెలిసినటువంటి అన్ని విషయాలను, మెలకువలను అందరికీ కూడా చెప్పి మోసపోవద్దు. నీకు తెలియకుండా వారు వేసేటువంటి ఎత్తులు నీకు ఏవీ కూడా తెలియవు. కాబట్టి నేనే వాటిని చూస్తూ ఉంటాను. కాబట్టి నేనే స్వయంగా వచ్చి నీకు చెప్పడం కుదరదు. కాబట్టి ఇలా సందేశ రూపంలో నీవు వినడానికి నేను చేసేటువంటి ప్రయత్నమే ఇది. నిన్ను పైకి రానివ్వకుండా చేసేటువంటి ప్రయత్నాలు కూడా బోల్డ్ చేస్తున్నారు. వారు ఎవరో కూడా నీకు బాగా తెలుసు. కాబట్టి వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నిన్ను నిలబడే విధంగా చేసేటువంటి ఈ యొక్క సామర్థ్యత కేవలం నీ తల్లికి మాత్రమే ఉందని నీవు మరవకు. ఇది కూడా నీకు తెలుసు. నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉంటాను, నీ వెన్నంటే ఉంటే తీరుతాను. ఇక నీవు నాతో లేవు అనేటువంటి మాటను అస్సలు అనవద్దు. నీవు బాగుపడుతుంటే చూసి ఏడ్చేటువంటి వారు ఈ సమాజంలో చాలా మంది ఉన్నారు. నిన్ను ఇంకా ఇంకా వెనక్కి లాగాలి అని ప్రయత్నాలు చేసేటువంటి వారు కూడా చాలా మందే ఉన్నారు. నీవు ఏడుస్తుంటే చూసి సంతోషించేటువంటి వ్యక్తులు కూడా చాలా మందే ఉన్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో నీవు జాగ్రత్తగా ఉండు. అటువంటి వారితో నీవు జాగ్రత్తగా ఉంటేనే నీ యొక్క ఆదాయ మార్గాలు పెంపొందేటువంటి అవకాశాలు నీకు మునుముందు బోలెడు వస్తాయి. నీ పనులను నీవు ముందు అమలుపరిస్తే దాంట్లో విజయం వస్తుంది. తద్వారా నీ యొక్క ఆశయాలు నెరవేరుతాయి. తద్వారా నీకు ఒక రూపాయి పుడుతుంది. కాబట్టి ఇంత చిన్న విషయాన్ని నీవు మరచి నీకు ఉన్నటువంటి తెలివితేటలను, నీ యొక్క జ్ఞానాన్ని నీకు కుటుంబం కోసం కాక పరులకు పంచుతున్నావు. కాబట్టి నీకు ఉన్నటువంటి జ్ఞానాన్ని నీ కోసము, నీ యొక్క కుటుంబం కోసము ముందు చూసిన తరువాతే పరుల కోసం ఆలోచించు. ఏదైనా మాట సహాయం చేయి, కానీ దాని లోతుల్లో విశ్లేషించే అంత చేసే విధంగా కాకుండా నీవు మాత్రం ఒక అజ్ఞానవంతునిగా, ఒక అందురాలులాగా నీవు కళ్ళు మూసుకొని కూర్చుని ఈ విధంగా విఫలమై నీ యొక్క జీవితంలో నీ యొక్క అస్పృహకు లోనై చేతిలో ఒక్క రూపాయి లేక నీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క అవసరాలను కూడా తీర్చుకోలేక ఒక అజ్ఞానవంతునిగా కూర్చుని భగవంతుడిపై మాత్రం నీవు అసలు నిందల మోపవద్దు. సంతోషంగా ఆనందంగా నీ యొక్క జీవితాన్ని మరింత ఎక్కువగా ప్రశాంతకరమైనటువంటి వాతావరణంలో ఆనందంగా గడపాలి అని నీ తల్లి నీ నుండి కోరుకుంటుంది. నీకు కుటుంబాన్ని అంతా కూడా చక్కగా సరిదిద్దుకో. ఇప్పుడు నీవు ఏ విధంగా అయితే నడుచుకుంటావో రేపు నీ బిడ్డలు కూడా ఆ విధంగానే నడుచుకుంటారు. నీ యొక్క కష్టాలను నీవు ఏ విధంగా అయితే బయటకు కనిపించకుండా, కన్నిటిని బయటకు రానివ్వకుండా, అన్నిటినీ కూడా వారికి తెలియపరచకుండా, ఏ బాధ వచ్చినా అన్నిటినీ తట్టుకొని ఏ విధంగా ధైర్యంగా నిలబడాలి, ధైర్యంగా ఎదుటి వారితో ఏ విధంగా నిలబడాలి, ఈ విధంగా అన్నీ కూడా నీవు నేర్చుకొని నీ బిడ్డలకు నేర్పిస్తేనే కదా వారికి కూడా అర్థమవుతుంది. కాబట్టి ఇన్ని తెలిసినటువంటి నీవే డీలా పడిపోతే మరి ఏమీ తెలియనటువంటి మరి ఎలా చెప్పు? నిన్ను నమ్ముకున్నటువంటి నీ యొక్క కుటుంబం ఆలోచించుకో. ఇక నుండి నీవు నీ యొక్క జీవితం మారుతుంది అని ఈ తల్లి కూడా ఎదురు చూస్తూ ఉంటుంది. సో విన్నారు కదండి ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. మీ జీవితంలోకి కోట్ల సంపద అనేది మీపైనే ఆధారపడి ఉంటుంది. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై దుర్గా భవాని.